గవర్నర్ కోట ఎమ్మెల్సీల నియామకానికి సంబంధించి హైకోర్టు కీలక తీర్పు వెల్లడించింది. కోదండరామ్, Ameer Alikhan ఆ నియామకం చెల్లదంటూ అయితే హైకోర్టు తీర్పునిచ్చింది. అయితే మనం దీని గురించి పూర్తి వివరాలకు వెళ్ళినట్లయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయితే బీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే దాసోజ్ శ్రావణ్ అలాగే Satyanarayana అయితే MLC కోటా కింద ఎమ్మెల్సీలుగా అయితే నామినేట్ చేసింది. అయితే కేబినెట్ నామినేట్ చేసి అయితే గవర్నర్ తమిళిసై వద్దకైతే పంపించారు ఫైల్. అయితే గవర్నర్ అయితే వీరి పేర్లను తిరస్కరించారు. ఎందుకంటే గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలే కావాలంటే ఎమ్మెల్సీలుగా ఎంపిక కావాలంటే వారికి కొన్ని అర్హతలు ఉండాలి. సామాజిక సేవ కావచ్చు, ఎందులో అయినా రంగాల్లో అంటే ఇతర సినిమా రంగంలో రాణించిన వారు కావచ్చు, అలాగే కళారంగంలో ఎందులో రాణించినా కూడా వారికి ఆ అర్హత ఉంటుంది. ఈ నేపథ్యంలో వీరికి ఎలాంటి అర్హత లేదని చెప్పేసి అయితే తమిళిసై సౌందరరాజన్ అయితే వారి నియామకాన్ని తిరస్కరించారు. ఆ తర్వాత ఆ బీఆర్ఎస్ గవర్నమెంట్ పోయి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే గవర్నర్ కోటాకు సంబంధించి అయితే ఆ ఇద్దరిని ఎమ్మెల్సీలు అయితే కోదండరామ్ అలాగే Ameer Alikhan ఎంపిక చే కాంగ్రెస్ కేబినెట్ అయితే ఎంపిక చేసి గవర్నర్ వద్దకు పంపింది. గవర్నర్ కూడా వారి పేర్లను అయితే ఆమోదించారు. ఈ నేపథ్యంలో ఆ దాసోజ్ శ్రావణ్, Satyanarayana అయితే హైకోర్టు హైకోర్టుకు వెళ్ళారు. So article one seventy one ప్రకారం అయితే గవర్నర్ కేబినెట్ ఆమోదించిన తీర్మానాన్ని తిరస్కరి తిరస్కరించడానికి వీలేదని చెప్పేసి అయితే వాళ్ళు హైకోర్టుకు వెళ్ళారు. దీనిపై విచారించిన హైకోర్టు అయితే ఈ కోదండరామ్ అలాగే అమీర్ అలీఖాన్కి సంబంధించి నియామకాలను ఆపండి అని చెప్పేసి అయితే స్టే ఇచ్చింది. తాజాగా ఇందుకు సంబంధించి అయితే తీర్పు వెల్లడించింది. సో గవర్నర్కు తిప్పి పంపే అధికారం లేదని వీరి ఎంపిక అంటే కోదండరామ్ అలాగే అమీర్ Ameer Alikhan నియామకం సంబంధించి వీళ్ళ ఎంపిక చెల్లదని చెప్పేసి అయితే ప్రకటించింది. అలాగే తాజాగా మరోసారి కేబినెట్ ఆ పేర్లను అయితే గవర్నర్ సిఫార్సు చేయాలని చెప్పేసి అయితే ప్రభుత్వానికి స్పష్టం చేసింది. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.